Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కృష్ణా జలాల వివాదం ముదురుతోంది. ఏపీ విజ్ఞప్తితో నిన్న జరగాల్సిన కేఆర్ఎంబీ సమావేశం ఇవాల్టికి వాయిదా పడింది. ఆ బ్రేకింగ్ మనం చూస్తున్నాం. సోమవారం మధ్యాహ్నం 3:30కి సమావేశం నిర్వహించబోతున్నట్టు రెండు రాష్ట్రాలకు సమాచారం ఇచ్చింది కేఆర్ఎంబీ. అదిక సోమవారానికి వాయిదా పడింది, ఇవాల్టికి కాదు. అప్పటి వరకు ఏపీకి నీటి విడుదలని ఆపాలని కోరింది తెలంగాణ. జూలై వరకు 116 టీఎంసీల నీటిని ఇవ్వాలంటూ తెలంగాణ విజ్ఞప్తి చేసింది. తాగు సాగునీటి అవసరాల కోసం నీరు ఇవ్వాలంటోంది తెలంగాణ. తక్షణమే నీటిని రిలీజ్ చేయాలంటూ తెలంగాణ విజ్ఞప్తి చేస్తోంది. ఏపీ తెలంగాణల మధ్య కృష్ణా జలాల వివాదం ముదురుతోంది. యాక్చువల్లీ కేఆర్ఎంబీ సమావేశం నిన్న జరగాల్సింది, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విజ్ఞప్తితో నిన్న జరగాల్సిన సమావేశం వాయిదా పడింది. సోమవారం మధ్యాహ్నానికి వాయిదా పడింది. సోమవారం మధ్యాహ్నం 3:30కి ఈ సమావేశం నిర్వహించబోతున్నట్లు రెండు రాష్ట్రాలకు సమాచారం ఇచ్చింది కేఆర్ఎంబీ. అప్పటిదాకా శ్రీశైలం, నాగార్జున సాగర్ నుంచి ఏపీకి నీటి విడుదలని ఆపాలని, అదే సమయంలో జూలై వరకు 116 టీఎంసీల నీటిని ఇవ్వాలని తెలంగాణ విజ్ఞప్తి చేసింది. ఇక తాగు సాగునీటి అవసరాల కోసం నీరు ఇవ్వాలంటుంది తెలంగాణ. తక్షణమే నీటిని రిలీజ్ చేయాలంటూ విజ్ఞప్తి చేసింది.